Hello everyone, welcome to vegetables magic. అటుకులతో చేసుకోదగిన టేస్టీ స్నాక్స్లో ఒకటి వెరైటీది poha fingers. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఒక్కసారి మీరు ఇలా poha fingers తయారు చేసి పెట్టండి, ప్లేట్లు అనేది ఖచ్చితంగా ఖాళీ చేసేస్తారు. అంతేకాదండి, ఇది చేసుకోవడం చాలా తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. పైన క్రిస్పీగాను లోపల మెత్తగాను ఉండే poha fingers ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి వన్ కప్ అటుకులు తీసుకోవాలండి. ఈ అటుకులు అన్నవి పలచని అటుకులు అయితేనే బాగుంటుంది. మందపు అటుకులు ఒకవేళ తీసుకున్నట్టయితే ఒక్కసారి ఒక మూడు నిమిషాలు వేయించుకుని అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న పలచటి అటుకులన్నీ ఫైన్ పౌడర్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న ఫైన్ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక పెద్ద బంగాళదుంపని తీసుకొని దాన్ని బాయిల్ చేసుకొని దాని మీద ఉన్న స్కిన్ అంతా పీల్ ఆఫ్ చేసుకొని ఇలా గ్రేట్ చేసుకోవాలండి. మీరు ఒకవేళ మీడియం సైజు పొటాటోస్ తీసుకున్నట్టయితే ఇక్కడ రెండు తీసుకోవాలి. తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ని, తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి అనుగుణంగా సాల్ట్ని తీసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ కారాన్ని తీసుకోవాలండి. కారం అనేది మీ రుచి అనుగుణంగా తీసుకోండి. తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మిశ్రమాన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ వాటర్ అనేది అసలు అవసరం ఉండదు. ఇన్ కేస్ మీకు వాటర్ అనేది కావాల్సి వస్తే మాత్రమే వన్ టీ స్పూన్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక్క ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక్క ఐదు నిమిషాల తర్వాత చేతికి నూనె రాసుకొని కొంచెం పోహా మిశ్రమాన్ని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా పోహా ఫింగర్స్ని తయారు చేసుకోవాలి. మన poha fingers అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లోనే హీట్ చేసుకోవాలి, మరీ ఎక్కువ హీట్ చేసుకోకూడదు. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత కొంచెం కొంచెం poha fingers వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే వేపుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, పైన క్రిస్పీగాను లోపల మెత్తగా ఉండే poha fingers రెడీ. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదండి, మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.